Different different కలెక్షన్స్, huge collection, number of varieties with discount.
ఎంత డిస్కౌంట్?
ఇస్తాను, కాంప్లీట్ ఇస్తాను, దాంట్లో ఉంటుంది.
అదేనా?
అదే.
హాయ్ అండి, నా పేరు వెంకటేష్ బాబు. నేనైతే కొత్తగా బ్రో జోన్ అనేసి మెన్స్ వేర్ షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అండ్ మన షాప్ లొకేషన్ అయితే బజార్ స్ట్రీట్లో ఎస్బీఐ ఏటీఎం ఆపోజిట్లో ఉంటుంది. అండ్ వెంకటేశ్వర స్వామి గుడికి దగ్గర ఉంటుంది మనందరికీ. నెక్స్ట్ అయితే షాప్స్ ఓపెన్ అయిన ఫస్ట్ 3 డేస్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అయితే మీ ముందరికైతే తెప్పిస్తున్నాను షాప్ని అయితే. అండ్ ఫస్ట్ ఆఫర్ అయితే 650కి ఒక ఫార్మల్ కాంబో ఇస్తాను. ఒక షర్ట్ అండ్ ఒక ప్యాంట్ అయితే కేవలం 650 రూపీస్కి అయితే ఇస్తాను. అండ్ 1000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి 2 టీ షర్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తాను. అండ్ 500 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి ఒక టీ షర్ట్ అయితే ఫ్రీగా ఇస్తాను. నెక్స్ట్ 3000 బిల్ చేసిన వాళ్ళకి నచ్చిన షర్ట్ ఏదైనా తీసుకోవచ్చు అండ్ టీ షర్ట్ ఒకటి ఫ్రీగా ఇస్తాను. నెక్స్ట్ 5000 బిల్ చేసిన వాళ్ళకి మాత్రం ఫార్మల్ కాంబో, ఒక షర్ట్, ఒక ప్యాంట్ ప్లస్ ఒక టీ షర్ట్ ఫ్రీగా అయితే ఇస్తాను. అండ్ ప్రతి వీక్ మంత్లో వీకెండ్స్, ప్రతి వీకెండ్ అయితే మన దగ్గర స్పెషల్ ఆఫర్స్ అయితే ఉంటుంది. అండ్ పలమనేరులో ఎక్కడ దొరకనటువంటి కలెక్షన్స్ మన దగ్గర అయితే ఉంటుంది. మీరైతే చూడొచ్చు, ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ కానీ collections different different patterns different different ఉన్నాయి. హండ్రెడ్స్ నుంచి థౌజండ్స్ వరకు ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు ఏ నచ్చిన విధంగా మీరైతే తీసుకునే యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేయండి. ఆగస్ట్ 9th, 10th, 11th అయితే మన షాప్ ఓపెన్ అవుతుంది. దాన్ని బట్టి మీరు చూసుకొని అందరు ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. 50+ కలెక్షన్ ఉంది షర్ట్స్ మాత్రం.
షర్ట్స్ అయితే జస్ట్ ఈ ప్యాటర్న్ అయితే మీకు ఎమ్ మాత్రమే దొరుకుతుంది. ఎమ్ మాత్రమే దగ్గర దగ్గర 50 to 60 కలెక్షన్స్ అయితే దొరుకుతుంది. 60 ప్యాటర్న్స్ వరకు ఉంది. M, L, XL, double XL, triple XL, 5XL అందరి దగ్గర మన దగ్గర పలమనేరులో అయితే డబుల్ ఎక్స్ఎల్ వరకు మాత్రమే దొరుకుతుంది. బట్ మన దగ్గర 3XL, 4XL, 5XL కూడా దొరుకుతుంది. ప్రతి ఒక్కరు ఎలాంటి సైజులో వేరియేషన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి ఈజీగా దొరికే విధంగా మనమైతే పలమనేరులో పెడుతున్నాం. అండ్ మీరు చూడొచ్చు కలెక్షన్స్, ఒక ప్యాటర్న్ రెండు ప్యాటర్న్ కాదు, ఒకటి రెండు అనేసి కాకుండా ప్రతి ఒక్కటి పెట్టేసాము. ప్యాంట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, షార్ట్స్, ట్రాక్స్ అన్నీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అందుబాటు విధంగా ట్రెండీ వేర్ ఉంది, నార్మల్ ఉంది, చెక్స్ మీకు నచ్చే ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా కలెక్షన్ అయితే అప్డేట్ చేస్తున్నాం. డైలీ అప్డేట్ ఉంటుంది కలెక్షన్ మన దగ్గర. సో ప్రతి ఒక్కరు రావాల్సింది కోరుకుంటున్నాం.